Breaking news చూస్తున్నాం. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీకి తీవ్ర ఎదురు దెబ్బలైతే ఎదురవుతూ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి ఇటువంటి ఘటనలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఎమ్మెల్యేలను నిలదీయటం అనే సంఘటన చోటు చేసుకుంటుంది. ఇక గతంలో కంటే ఈ రోజు మాత్రం మంత్రి సీతక్క మీద అయితే స్థానికులైతే ప్రశ్నల వర్షం కురిపించారు. ఆమెపై ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో సీతక్కకు ఎదురు దెబ్బ తగిలింది. హామీలు ఏమయ్యాయి అంటూ మంత్రి సీతక్కను నిలదీశారు గ్రామస్తులు. సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ కు భారీ షాక్ తగిలింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సమస్యలపై నిలదీయటంతో ప్రచారం మధ్యలో వెళ్లిపోయారు సీతక్క. ఇక కాంగ్రెస్ కు ఇటువంటి వరుస ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. యూరియా ఇంకా అందలేదు అంటూ కూడా ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. మొత్తానికైతే ఎన్నిక ప్రచారంలో భాగంగా మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రచారంలోకి వెళుతున్నారు. అయితే స్థానికులు మాత్రం వారిని తీవ్రంగా ప్రశ్నిస్తున్నారు, అడ్డుకుంటున్నారు. ముఖ్యంగా 6 గ్యారంటీలకి సంబంధించి సూపర్ 6 ఏమైంది అంటూ కూడా స్థానికులు ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా యూరియాకి సంబంధించి కూడా గ్రామస్తులైతే నిలదీస్తున్నారు. యూరియా మాకు అందడం లేదు అంటూ, ఇక సరైన మీరిచ్చిన హామీలు నెరవేరలేదు అంటూ కూడా మంత్రులను, ఎమ్మెల్యేలను నిలదీస్తున్నారు. ఇప్పటి వరకైతే ఎమ్మెల్యేలను నిలదీశారు. ఇక ఈ రోజు అనూహ్యంగా మంత్రి సీతక్కకు కూడా ఎదురు దెబ్బ తగలడం అనేది కాంగ్రెస్ పార్టీలో ఇది ఒక విపరీతమైన పరిణామంగానే భావించాలి. గతంలో కూడా ఈ ఎన్నికలకు సంబంధించి సర్పంచ్ ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థుల కొరత కూడా కనబడింది. ఇప్పుడు అభ్యర్థులు ఉన్నారు అనుకునే సమయంలో ఇటువంటి ఎదురు దెబ్బలు అయితే తగులుతున్నాయి. మరి ఏం కాబోతుంది సర్పంచ్ ఎన్నికల ప్రచారంలో? మరి ప్రజలు తీర్పు ఏ విధంగా ఇస్తారు? ఇది పార్టీలకు అతీతమైన ఎన్నికలే కాకపోయినా పార్టీ అయితే ఆదరణ ఉంది అని చూపించుకోవడానికి ఎంతో ఇంపార్టెంట్ అంశం ఇది ఈ సర్పంచ్ ఎన్నికలు అనేవి. కానీ ఇక్కడ మాత్రం వరుసగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, మంత్రులను ప్రజలు నిలదీయటంతో మరి నెక్స్ట్ సర్పంచ్ ఎన్నికల్లో ఈ విజయం ఏ పార్టీకి కైవసం అవుతుంది అనేది కూడా ఉత్కంఠగా మారింది.